Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to my channel. మనకు వేసవి కాలం అని గుర్తుకు రాగానే గుర్తుకొచ్చేది ఏంటంటే మామిడికాయలు. మామిడికాయలతో చేయడం చాలా ఉంటాయి, చాలా తింటాం అన్నమాట. అలానే మోస్ట్ ఫేవరెట్ అంటే మామిడికాయ పచ్చడి. అది ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం, ఓకేనా? మామిడికాయ పచ్చడి అంటే మనం ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చేసుకోవాలి. ప్రతి ఒక్కటి కొలతలతో చేసుకుంటేనే మామిడికాయ పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. నేను 30 వరకు మామిడికాయలు తీసుకొని వాటిని నైట్ అంతా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇలా చూడండి, మా పిల్లలు అయితే చాలా నీట్గా నానబెడుతున్నారు. వాళ్ళకి చాలా ఎగ్జైటింగ్గా ఉంది మామిడికాయలు చూస్తుంటే. ఉన్న రసం అనేది వాటికి ఉన్న అంత అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇలా అయిపోయినాక మార్నింగ్ టైంలో ఆరబెట్టుకున్నాను. చూడండి, ఎంత అయిపోయిన తర్వాత నేను చిన్న చిన్న ముక్కలుగా మా ఆయనతోని కట్ చేతులు అనేది పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. అస్సలు తడి అనేది అసలు మనం యూజ్ చేసుకోవద్దు. ఏదైనా తడి ఉన్నా పొడి క్లాత్ తోటి నీట్గా తుడుచుకొని పచ్చడి పెట్టుకుంటే చాలా వస్తుంది. చేసుకున్న తర్వాత ఇలా మనము ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. మన తడి ఉన్న
100 గ్రాముల జీలకర్ర తీసుకోవాలి. ప్యాన్ వేడెక్కగానే డీప్ ఫ్రై చేసుకోవాలి జీలకర్రని. ఇలా చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి జీలకర్ర. ఇంకో 100 గ్రామ్స్ ఆవాలు తీసుకుని దూరగా వేయించుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా డీప్ అయ్యాక పక్కన పెట్టుకోవాలి. ఇంకో 100 గ్రామ్స్ మెంతులు తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇది ఆవాలు కూడా ఇట్లా పోయమ్మా, మొత్తం పోయే.
అన్నీ వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా క్వాంటిటీకి మనము 750 గ్రామ్స్ గల్లుప్పుని తీసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు అందరు గల్లుప్పు యూజ్ చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా ఉన్నదాన్ని మనము మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చడి కూడా చాలా టేస్ట్గా వస్తుంది.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
జీలకర్ర, వేయించి పెట్టుకున్న జీలకర్ర మరియు
మిక్స్
మెంతులు
మెంతులు మెంతులు
రెండు కలిసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
50 గ్రామ్స్ ఎల్లిపాయ ముక్కల్ని కచ్చాపెచ్చగా గ్రైండ్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. 150 గ్రామ్స్ని మళ్ళీ అందులోనే పచ్చిగా వేసుకోవాలి. మనకు ముక్కతో పాటు ఈ వెల్లిపాయ ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పాటు ఆరబెట్టిన తర్వాత వీటిని మనము కొలుచుకోవాలి. మీ దగ్గర కొలిచే పరికరంతో ఉంటే కొలవండి, లేదంటే మనము గ్లాస్తో అయినా సరే ఏదైనా డబ్బాతో అయినా కొలుచుకోవచ్చు. మా దగ్గర మాత్రం కొలిచే పరికరం ఉంది, దాంట్లో వేసి నేను కొలుస్తున్నాను. చూడండి, 0 ఉంది. అది మనకు కేజెస్ మీద 330 గ్రామ్స్ మనకు ముక్కలు అనేవి ఉన్నాయి. అందులోనే 300 గ్రామ్స్ ఎల్లిపాయలు కూడా ఉన్నాయి. ఇలా కొలుచుకున్న తర్వాత నేను వీటి ఎల్లిపాయని హాఫ్ హాఫ్గా చేసి పక్కన పెట్టుకున్నాను ముందే.
ఇలా మనము ఒక పెద్ద దాంట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు పట్టించుకోవాలి ముక్కలకి. ఇలా అంతా వేసి ముక్కలకు కలిసేలా బాగా కలుపుకోవాలి.
నెయ్యి తొక్కు మళ్ళీ తొక్కు కాయలు నేను మళ్ళీ ఫోన్
ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత 5 నుంచి 10 నిమిషాలు అలా వదిలేసేయాలి.
ఒక కడాయి తీసుకొని అందులో నేను 1.5 కేజీల పల్లి నూనె వాడుతున్నాను. కంపల్సరీ మనము పచ్చడి పెట్టేటప్పుడు పల్లి నూనెనే వాడాలి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఆయిల్ తీసుకోవాలి మనం.
కిలోల ముక్కలకి కిలోన్నర నూనె కంపల్సరీగా ఉంటుంది, అవసరం పడుతుంది మనకు. ఇలా బాగా మరిగించుకోవాలి. మరిగించుకొని చల్లారిన తర్వాత 100 గ్రామ్స్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత 100 గ్రామ్స్ ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇలా కాచి చల్లారిన తర్వాత, వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయద్దు. గుప్పెడు ఎండుమిర్చి, మనము పక్కన పెట్టుకున్న 150 గ్రామ్స్ వెల్లిపాయ ముక్కలను వేసి
పోయే వరకు మనము చల్లార్చుకోవాలి. వేడిగా అస్సలు ఉండకూడదు.
మనకు గోరువెచ్చగా అయిపోవాలి. అలా చల్లారే వరకు మనం కలుపుతూ ఉండాలి. పెద్ద కడాయి లాంటిది తీసుకొని అందులో హాఫ్ కేజీ కారం, కొద్దిగా పసుపు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీలకర్ర మెంతుల పిండి ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉప్పు ఇలా అంతా వేసి కలిసేలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలపడం వల్ల ఇలా ఉండలుగా లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం వేడి చేసి చల్లార్చిన తర్వాత నూనెను వేస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తం వీడియోలో చూపించే విధంగా కలుపుకోవడం వల్ల ముక్కకైనా సరే పచ్చడైనా చాలా రోజులు నిల్వ ఉంటుంది. అసలు పచ్చడి అనేది అసలు ఖరాబ్ కాదు, చాలా రోజుల వరకు బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా నూనె వేస్తూ కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసి కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. కలుపుతూ చిన్న బాక్స్ చూసి అందులో ఎత్తి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా కలిసిపోతుందో. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక బాక్స్ తీసుకొని అది తడి లేకుండా సీసం అయినా సరే బాక్స్ అయినా సరే, మా దగ్గరనైతే కొద్దిగా ఒక 5 కేజీస్ పట్టేంత బాక్స్ ఉంది. అందులో నేను ఈ మామిడికాయ పచ్చడి అనేది పెడుతున్నా. నా దగ్గర సీసం గ్లాస్ అనేది లేదు. నా దగ్గర 5 కేజెస్ బాక్స్ ఉంది. 5 కేజెస్ వరకు మనకు పడుతుంది అనమాట. అందులో నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత కొద్దిగా కారం మిగులుతుంది. అందులో మనం అన్నం కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఇలా 3 డేస్ తర్వాత చూస్తే చూడండి నూనె మొత్తం ఇలా ఊరుతుంది. 3 డేస్కి ఒకసారి, 5 డేస్కి ఒకసారి ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది పచ్చడ. మనము చూడండి అబ్బా నోరు ఊరించేలా ఉంది. ప్లీజ్ ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.